Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఆలు కబాబ్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి.
ఆలు ఉర్లగడ్డ తీసుకోవాలి, బాగా కడుక్కోవాలి వాటర్లో. చూడండి, బాగా కడుక్కోవాలి మట్టి పోయేలాగా.
చూడండి మట్టి అంత ఎంత ఉందో.
చూడండి, గలీజ్ ఉంది కదా. ఇలా తుప్పు తీసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రెండ్స్ కడుక్కొని ఇలా తుప్పు తీసుకొని ఇలా కోసుకోవాలి. చూడు, ఇలా అన్నీ ఇలాగే కోసుకోవాలి. ఉర్లగడ్డ,
ఆలు చూడండి, ఆలు ఫ్రైకి ఇలాగానే ఉండాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వేసుకోవాలి గిన్నెలోకి. అలాగే ఏం చేసుకోవాలి, అల్లం పేస్ట్ వేసుకోవాలి కొంచెం మనకి తగినంత. మళ్ళీ చికెన్ మసాలా, చికెన్ మసాలా వేసుకోవాలి. అదే కబాబ్ పొడి, ఇది కంపల్సరీ వేసుకోవాలి.
ఆచి కబాబ్ పొడి వేసుకుంటున్నాం మేమైతే.
అలాగే కొంచెం సాల్ట్.
సాల్ట్.
ఇప్పుడు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని కొంచెం కలుపుకోవాలి. కారం కాల్చుంటే కారం వేసుకోండి మీరు, మా పిల్లలకి కారం అవసరం లేదు. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా గట్టిగా కలుపుకోవాలి. మనం పకోడా ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఆ లోపల నూనె కాగుతుంది కదా, ఇట్లా కలుపుకున్నాక పక్కన పెట్టుకున్నాం మనము. చూడండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా పిల్లలకు చేసిస్తే బాగా తింటారు. చూడండి, గ్యాస్ వెలిగించుకోవాలి. అది అక్కడ నానబెట్టుకున్నాం కదా, అది నానే లోపల ఇక్కడ పెనుములకి నూనె పోసుకున్నాం ఫ్రెండ్స్, ఆయిల్. ఎందుకంటే హీట్ కానీ అందుకని. ఇప్పుడు ఆయిల్ కాగింది ఫ్రెండ్స్, వేసుకున్నాం దీంట్లోకి. ఇవి చిన్న చిన్నగా చూడండి,
మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి ఈవెనింగ్ స్నాక్స్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
పిల్లలు బాగా తింటారు.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? లైట్ వేసామండి, ఎందుకంటే కనపడలేదు, నైట్ అయింది కదా, కొంచెం నైట్ అయింది అందుకని ఈవెనింగ్ చేస్తున్నాం ఈ వీడియో. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి.
చూడండి,
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి, పిల్లలు బాగా తింటారు. ఇలా స్కూల్ నుండి వస్తానే వాళ్ళకి ఏదో ఒకటి కావాలి కదా తినేకి, అందుకని మా పిల్లలు మమ్మీ ఏదో ఒకటి చేయి మమ్మీ తినాలా తినాలంటే ఇంట్లో ఉర్లగడ్డ ఉండే నాకు గుర్తొచ్చి ఇది చేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయి, కరుం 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 అంటే తింటే చాలా బాగుంటాయి. మనకు కానీ పెద్దలకు కానీ బాగా తినచ్చండి, పిల్లలే కాదు. నాకు కానీ చాలా ఇష్టం, నేను కానీ తింటా వాళ్ళతో పాటు. ఇవి చాలా ఇష్టం, మా ఆయనకి కానీ భలే ఇష్టం, మా ఆయన కానీ తింటాడు. మీ ఇంట్లో మీరు తింటారా ఇలా? చూడండి ఎంత బాగున్నాయో. ఎర్ర కాగాలండి, ఎర్ర కాగితే కబాబులాగా చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్ కాగిపోయినాయి. చిన్నగా తీసుకోవాలి నూనె తనకు కొంచెం
జాగ్రత్తగా ఉండాలి,
జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. తక్కువ వేసినా కానీ అతుక్కుంటాయి కదా ఫ్రెండ్స్, ఎందుకు అతుక్కోవు.
ఫ్రెండ్స్
చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఒకటి తిన్నాను, చాలా బాగున్నాయి.
మా పాప అప్పుడే తినింది ఒకటి, చాలా బాగున్నాయంట.
చూస్తూ చూస్తూ ఉండలేకపోయాను ఫ్రెండ్స్.
చూస్తా ఉండలేదు కదా, తినాలి, ఎప్పుడెప్పుడు కడుపులోకి వేసుకోవాలని చూస్తుంది మా పాప, తెలుసా? మీ పిల్లలు కానీ అంతేనా? మా పిల్లలైతే చేస్తా అంటే తినేస్తారు, చేస్తా అంటే తినేస్తారు.
చూడండి ఎంత బాగా కనపడుతున్నాయి. ఇంకెవరికైనా తినాలనిపిస్తుంది కదా, చెప్పండి, మీరు తినండి.
చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి నేను ఎలా వేస్తున్నాను.
బాగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజమంటే చాలా బాగుంటుంది,
చాలా బాగుంటాయి, ట్రై చేయండి ఒకసారి, ట్రై చేసి కామెంట్ చేయండి.
ఒక్కటి కూడా మిగలవు మీ ఇంట్లో. ఇంకా పిల్లలైతే అస్సలు చాలా ఇష్టంగా తింటారు.
అవును ఫ్రెండ్స్,
ప్లీజ్ మన వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు.
అవును
ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
మంచి మంచి వీడియోలు వస్తాయి.
ఇంకా అన్ని మంచి మంచి వీడియోస్ ఇడుస్తాం, ఓకేనా? మీరు సపోర్ట్ చేయండి చాలు. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం మా పని, ఓకేనా? Please subscribe, like, share, comment. ఇవి ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టి ఎలా ఉన్నాయో, మీ పిల్లలు ఎలా తిన్నారో కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఓ పక్క వేసుకుంటా తినేస్తుంది. చాలా కష్టపడుతుంది కానీ చూడండి ఎలా తినేస్తుందో మా మమ్మీ. చాలా బాగున్నాయంట, ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
కరం కరం అంటే వినిపిలా, కరం కరం అంటారు.
యాడొద్దులే.
ఎత్తన్నా
చూడండి ఇంకా మావైతే అన్నీ రెడీ అయిపోయాయి.
ఫోటో తీసుకుంటావా?
వద్దులే, మళ్ళీ తీసుకుంటా.
లాస్ట్లో కొంచెం మిగిలింటుంది కదా ఫ్రెండ్స్, దాంట్లో అంతా పిండి, దాంట్లోకి పచ్చిమిరపకాయలు కరివేపాకు అన్నీ కలుపుకుని అది పైన వేసుకునేకి కలిసుకున్నాం, నంచుకొని తినడానికి బాగుంటుంది కరివేపాకు పచ్చిమిరపకాయలు. అలా నూనెలో లాస్ట్ అలా తీసేస్తే బాగుంటుంది,
మా ఎగురుతున్నాయి.
తినచ్చు కదా. పచ్చిమిరపకాయలు వేసినాం కదా, పచ్చివి కదా, ఎగురుతాయి.
కాగిపోయినది.
చూడండి, బాగా నంచుకొని తినచ్చు అనమాట.
కరివేపాకు, పచ్చిమిరపకాయలు దీని మీద ఇలా వేసుకున్నాం. ఇవి కానీ తీసుకొని గార్నిష్ చేసుకున్నాం ఒకసారి.
మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్.
ఉండు, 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 ఉండు. ఇంకా అయిపోని, మన వాళ్ళకంతా బాగా చూపించాలి కదా. లైట్లు పెడతా. చూడండి మావి ఎలా ఉన్నాయో.
చూడండి, మా వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching, friends. Please like and subscribe.